సార్, ఇప్పుడు జనసేన ఇరవై ఒకటికి ఇరవై ఒకటి గెలిచిన తర్వాత, ఇప్పుడు విజయానికి ముందు ఒక ఎత్తు అయితే విజయం తర్వాత ఇంకొక ఎత్తు, విజయం ఏ పార్టీ అయినా సరే. ఇప్పుడు ఇరవై ఒకటికి ఇరవై ఒకటి గెలిచిన తర్వాత పవన్ కళ్యాణ్ గారిలో మీకు ఏమైనా చేంజెస్ కనిపించినాయా, లేకపోతే మన నాయకుల్లో ఎవరికైనా చేంజెస్ కనిపించినాయా జనసేన పార్టీ?
పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు కూడా మీరు అనేక సందర్భాలు చూసుంటారు, గెలుపు ఓటముల మీద ఎప్పుడు కూడా ఆయనకి గెలుస్తామా లేదా అనే అయితే లేదు. పవన్ కళ్యాణ్ గారిని నేను చూసినంత వరకు ఆయనకు ఒక కాన్సెప్ట్ ఉంది, ఏం చెయ్యాలి అనే దాని మీద ఒక క్లారిటీ ఉంది. ఇంతకు ముందుకి ఇప్పటికి నాకు తెలుసు చూపించిన నాకు నేను చూస్తున్న డిఫరెన్స్ ఏంటంటే, ఇంతకుముందు ప్రశ్నించేవారు, ఇంతకుముందు గుర్తు చేసేవాళ్ళు, ఈరోజు ఆయన కూర్చొని ఆయనే ఇంప్లిమెంట్ చేస్తున్నారు. అంతే తేడా. కమిట్మెంట్ మాత్రం సేమ్ కమిట్మెంట్. దానికి ఎన్డీఏ కూటమిని కూడా అందరినీ కూడా thanks చెప్పాలి. ఎందుకంటే అటు ముఖ్యమంత్రి గారు ఫ్రీ హ్యాండ్ ఇచ్చి, అలాగే పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, అంటే ఇది ఒక ఒక మంచి వాతావరణంలో వెళ్తుంది. వాస్తవానికి ఇక్కడ పవన్ కళ్యాణ్ గారిని twenty one twenty one out of twenty one గురించి మనం మాట్లాడితే ఏంటి అనేది పవన్ కళ్యాణ్ గారు నమ్ముకొని మనం అంతా ఉన్నాం. చాలా మంది పవన్ కళ్యాణ్ గారు ఒకటే మాట, వ్యూహాలు నేను వేస్తాను, నన్ను నమ్మండి అని మాత్రమే మాట చెప్పారు. అక్కడ రెండు రాష్ట్రాల్లో ఉన్నలే కాదు, ప్రపంచం అంతా కూడా నమ్మారు. నమ్మి ఆయన ఆయన వెనకాతలు ఉన్నాం. ఇరవై ఒకటి వచ్చిన తర్వాత ఎవరైతే నమ్మారో వాళ్ళని హేళన చేశారు ప్రతి గ్రామంలో కానీ అక్కడ ఉన్న చుట్టుపక్కల కానీ. వాళ్ళకి నోరు మూయించాం మనం. మన నమ్మకంలో ఎటువంటి తేడా లేదు. ట్వంటీ వన్ బిఫోర్ అదే నమ్మకం, ట్వంటీ వన్ తర్వాత కూడా అదే నమ్మకం. కానీ మీ పవన్ కళ్యాణ్ ఓడిపోయాడు, ఆయన రెండు దగ్గర ఓడిపోయాడు, ఇలాంటి మాటలన్నిటికీ మనం మనకు ఒక సాటిస్ఫాక్షన్ వచ్చిందంటే మనకు తెలుసు ఆయన గెలిచినా గెలకపోయినా ఆయనతో పాటే ఉంటామని మనకు తెలుసు. సో డిఫరెన్స్ అవే. డిఫరెన్స్ ఏంటంటే ఎన్నో మంది నోర్లు ఆటోమేటిక్గా మూతపడ్డాయి, మనం నమ్మిన సిద్ధాంతం కరెక్ట్ అనేది డిఫరెన్స్, అంతకన్నా ఇంకోటి లేదు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా గత ఐదేళ్లుగా నాశనం అయిపోయింది సార్ చెప్పాలంటే ఒక్క మాటలో. ఇప్పుడు ఏ నియోజకవర్గం, ఒక నియోజకవర్గం నుంచి ఇంకో నియోజకవర్గం కంపారిజన్ లేకుండా ప్రతి నియోజకవర్గం కూడా డిస్టర్బ్ అయిపోయింది. ఇప్పుడు మీ కార్యాచరణ మీ యలమంచిలి నియోజకవర్గంలో ఎలా ఉండబోతుంది? అంటే మీరు ముందే ఆ కార్యాచరణతో రెడీగా ఉన్నారా, లేకపోతే గెలిచిన తర్వాతే మీరు ప్లాన్ చేసుకున్నారా?
కార్యాచరణ అసలు రాజకీయాల్లోకి వచ్చినప్పుడే కార్యాచరణ చేసుకుంటూ వచ్చాం. మోస్ట్ ఆఫ్ the అంటే ఎమ్మెల్యేలు చాలా వరకు నాయకులు కానీ జనసేనలో ఉన్న వాళ్ళంతా కూడా చాలా వరకు ఫిక్స్ అయిపోయి వచ్చిన వాళ్ళే. యలమంచిలి వరకు నేను నార్మల్గా నూట అరవై ఒకటి వస్తాయని కానీ, లేకపోతే వన్ సిక్స్టీ ప్లస్ వస్తాయని కానీ, లేకపోతే హండ్రెడ్ పర్సెంట్ జనసేనకు వస్తాయని కానీ, ఇవన్నీ కూడా ఎలక్షన్ ముందే, కౌంటింగ్ ముందే చెప్పిన నేను. ఈవెన్ వెంకటకృష్ణ లాంటి వాళ్ళతో డిబేట్ చేసినప్పుడు నేను చాలా క్లారిటీగా చెప్పాను, యా మీరు ఊరికే ఎలా మాట్లాడతారు అలా మాట్లాడతారు అంటే ప్రజల్లో ఉన్న పల్స్ చాలా గట్టిగా పట్టుకున్నాం. కానీ ఒక విషయం ఎక్కడ జరుగుతుందంటే, మాకు తేడా ఎక్కడ అనిపిస్తుందంటే, వచ్చిన వెంటనే ఇది చేయాలి ఇది చేయాలని ప్లాన్ చేసుకున్నాం. పొద్దున్న ఐదు గంటలకు వస్తున్నారు, రాత్రి పన్నెండు గంటలకు కూడా జాలితో మా మీద జాలితో వెళ్తున్నారు తప్పితే పని మాత్రం ఫుల్గా కంటిన్యూస్గా ఉంటుంది. అందరు ఎమ్మెల్యేల పరిస్థితి అలాగే ఉంది. అంటే దీనివల్ల నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, గత ఐదు సంవత్సరాల నుంచి స్తంభించిపోయింది మొత్తం పరిపాలన స్తంభించిపోయింది, జీవితాలు స్పంది స్తంభించిపోయాయి. వీటన్నిటిని గాడిలో పెట్టాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఇంకా ఈ రెండు నెలలు రెండున్నర నెలల నుంచి అధికారులు ఇంకా వైఎస్ఆర్సీపీ షేడ్లోనే ఉన్నారు, ఆ బ్రెయిన్తోనే ఆ దీంతోనే ఉన్నారు, పనిచేసే మనస్తత్వంలో లేరు ఎవరు. ఇవే నాకు కొత్తగా వచ్చిన ఛాలెంజెస్, వచ్చిన వెంటనే ఇంప్లిమెంట్ చేసేయడానికి అవ్వలేని ఛాలెంజెస్ ఇవన్నీ. సో డెఫినెట్గా మార్క్ అయితే తీసుకొస్తాం. ఇప్పుడు వరకు ప్రశ్నించాం, ప్రశ్నించడానికి హక్కు లేదు, ఇప్పుడు పోగొట్టుకున్నాం. ఎమ్మెల్యేగా మమ్మల్ని మమ్మల్ని ఎన్నుకున్నారు ప్రజలు. ఏమైతే ప్రశ్నించామో, ఎలాగైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యలమంచిలి రాష్ట్రం యలమంచిలి నియోజకవర్గం ఉండాలని ఆ రోజు మేము మాట్లాడాము, ఈ రోజు అది చేసి చూపించాల్సింది. ఎట్టి పరిస్థితుల్లో చేసి చూపిస్తాను డెఫినెట్గా.
ఇంకో చిన్న క్వశ్చన్. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో
మణికంఠ వచ్చింది సార్ కాదు అక్కడ మనం.
No problem, no problem, చెప్పండి. ఏం కాదు సార్, అందరు కలిసికట్టుగా ఇక్కడ అక్కడ చెప్పమ్మా, చెప్పలేదు.
సో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్కరు అంటే దేశం మొత్తానికి కూడా ఓటుకి డబ్బులు ఇస్తేనే ఓటేస్తాం అనే పొజిషన్లో ప్రతి ఓటర్ ఉన్నారండి. కానీ మన ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణ్ గారు అసలు డబ్బులు అనేది పంచిపెట్టకుండా ప్రజలకి ఓట్లు వాళ్ళ అభిమానంతో మనం గెలవాలి అనే ఒక ఒక గట్టి నిబద్ధతతో ఆయన పనిచేస్తున్నారు. ఆ నమ్మకం మాకుంది పవన్ కళ్యాణ్ గారి మీద. మరి ఆయన వెనుకున్న మొత్తం అందరి నాయకులకి అదే నిబద్ధత ఖచ్చితంగా ఉందంటారు?
అంటే నేను మీకు ఈ ఎలక్షన్ ఒక మోడల్ ఎలక్షన్గా తీసుకోవాలి. చంద్రబాబు గారు లాంటి ఒక ఎక్స్పీరియన్స్డ్ పర్సన్ కూడా ఈ ఎలక్షన్ కొత్తగా కనపడింది, కొత్తగా కనపడింది.
వేసారు.
మోడీ గారు లాంటి వ్యక్తులు కూడా కొత్తగా కనపడింది, అర్థం చేసుకోవాలి.
పార్టీ ఆఫీస్లో.
కానీ ఒకటైతే నిజం, ఇన్ని మంది ఓట్లు వేయాలంటే వాళ్ళు కొనాలంటే సాధ్యమా? ఎవరికి సాధ్యం కాదు. నాకు లక్షా పదివేల ఓట్లు పడ్డాయి.
నాకు అలాగే ప్రతి ఒక్కరికి యాభై నుంచి తొంభై వేలు, తొంభై ఐదు వేలు, గాజువాక తొంభై ఐదు వేలు మెజారిటీతో గెలిచారు. అంతమందిని కొనడం అనేది అసాధ్యం. కానీ ఒకటేంటంటే పవన్ కళ్యాణ్ గారైనా ఎవరైనా కొనడం కొనకపోవడం కాదు. మీకు ఒక విషయం అయితే చెప్తా, ఇది మేబీ మీరు కరెక్ట్గా అర్థం చేసుకుంటే బాగుంటుంది తప్పితే, మనం మార్పు కోసం వచ్చాం, ప్రతి ఒక్కరిని నిందించడానికి రాలేదు. పరిస్థితుల ప్రభావంతో ఎవరికి వాళ్ళు ఇంకా తప్పక కొన్ని చేసే పరిస్థితులు.
అక్క అక్క కూర్చున్నాడు అక్క. ఎందుకంటే మాకు చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి, ప్లీజ్. ఎందుకు జనాలు వెయిట్ చేస్తున్నారు, మళ్ళీ లేట్ అవుతుంది.
అక్కడ అడుగుదాం, అక్కడ అడుగుదాం.
అక్కడ అడిగితే అందరూ వింటారు.
నాయకుడు గారు సార్, నాయకుడు గారు, నాయకుడు గారు మీరు ఒక్కసారి
నాయకర్ గారు, నాయకర్ నాయకర్ గారు ఒకసారి.
సార్ నాయకులు కూర్చోండి.
కూర్చోండి బాబు.
పర్లే పర్లే పర్లే.
నరసాపురం మాస్ లీడర్ అనుకోవచ్చండి మిమ్మల్ని?
ఓకే, మీరు ఎలా అనుకోవచ్చు, ఇబ్బంది లేదు.
ఆంధ్రప్రదేశ్ వాసులు
మాసు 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 మాసు.
నరసాపురం నరసాపురంలో గెలిస్తే నరసాపురంలో గెలిచి మీరు పవన్ కళ్యాణ్ గారికి గిఫ్ట్గా ఇస్తా అన్నారు. ఆ గిఫ్ట్కి ఇచ్చిన ప్రజలకి మీరు ఏం చేయాలనుకుంటున్నారు, ఏం చేస్తున్నారు?
మా ఒక విషయం, ఏదైతే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ జరిగిందో ఆ రోజున కూడా అక్కడ నరసాపురం ప్రజలు పవన్ కళ్యాణ్ గారు చూసుకున్నాను.
సింపుల్ కాదు, వినండి ఒకసారి వినండి.
కక్ష సాధింపు
వెండేటా పాలిటిక్స్ అనేది మనం చేయం.
అవునండి.
అది మనం ఇప్పుడు మీకు అర్థం కాని విషయం ఏంటంటే, ఐదు సంవత్సరాలు అరవై నెలలు చాలా తక్కువ టైము మనకున్న టైం. ఇందులో మనం ప్రజల్ని సేఫ్ సైడ్లోకి తీసుకెళ్ళాలి, మళ్ళా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మళ్ళా గ్రోత్ రేట్లోకి తీసుకొని ఫాస్ట్గా మూవ్ తీసుకుని వెళ్ళే పరిస్థితి ఉంది. అర్థం చేసుకో, దానికే టైం సరిపోవట్లేదు. వీళ్ళందరినీ మనం కక్ష సాధింపులు
ఆ కక్ష సాధింపు అంటే ఆయన సొంతంగానే కదా, ఆయన ఫ్యామిలీ వరకు కూడా వెళ్ళిపోయారండి చాలా మంది.
వెళ్ళిన వాళ్ళు భగవంతుడు ఆల్రెడీ చూశాడు కదా, వాళ్ళకి
కర్మ అనేది ఇక్కడ.
కర్మ అనేది ఎవరిని వదలదు, ఎవరిని వదలదు. మీరు కంగారు పడకండి, నాకు చాలా నమ్మకం ఉంది. పవన్ కళ్యాణ్ గారిని ఎవడైతే తిట్టాడో, ఎవడైతే ఇబ్బంది పెట్టాడో వాళ్ళందరూ ఆల్రెడీ నేను ఎప్పటి నుంచో చూస్తున్నా ఆయన్ని. ఎవడు ప్రజారాజ్యం ముందు నుంచి చూస్తున్నాను, మా బ్రదరు రామదాస్ గారు, మేము అందరం, ఆయన అందరం కూడా ప్రజారాజ్యం కన్నా ముందు నుంచి చూస్తున్నాం. ఆయన ఎవరెవరన్నారో వాళ్ళందరికీ కూడా జరుగుతూనే ఉన్నాయి. ఆయన ఏం చేయట్లే, ఆటోమేటిక్గా జరుగుతున్నాయి. అవి పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఉన్నారు అందులో. వాళ్ళు వాళ్ళని చూస్తే అసలు మనం వాళ్ళ మీద కక్ష సాధించడానికి కూడా ఉండదు, అన్ని వేల కోట్లు ఉంటాయి వాళ్ళ దగ్గర. కానీ ఏదైతే నోరో ఆ నోరు వెనక్కి ఇదే.